హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? సో అందరూ బాగానే ఉన్నారనేసి అనుకుంటున్నాను. అలాగే వర్షాకాలం స్టార్ట్ అయ్యి వర్షాలు అయితే ఒక పక్క ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, ఓకేనా? సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా అయితే ఉండండి. ఇది నా చిన్న సలహా అనమాట, ఓకేనా? ఎందుకంటే ఎవరైనా జాబ్ సంబంధించి ఇటు పక్క వస్తే ఇటు పక్క వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. రోడ్లు బ్లాక్ అయిపోతుంటాయి, రోడ్స్ కట్ అయిపోతూ ఉంటాయి, ఓకేనా? సో బ్లాక్ అయిపోతారు అనమాట. సో అటు వెనక్కి వెళ్ళారు, ముందుకి రాళ్ళ పరిస్థితి అనమాట, ఓకేనా? స్టిల్ ఇదే టైంలో లాస్ట్ ఇయర్ కూడా నేను ఒక వీడియో మీకు చేసి పోస్ట్ చేశాను అనమాట. సో ఈ వర్షాకాలంలో సిసిటీకి జాబ్కి రావచ్చా రాకూడదా అని కూడా నేను చేశాను అనమాట, ఓకేనా? సో హోప్ అందరికీ ఈ చిన్న సలహా అయితే పాటిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా మనం టాపిక్కి అయితే వెళితే, సో ఈరోజు టాపిక్ ఏంటో మీకు తమిళ చూడంగానే అర్థమైపోతుంది అనమాట. సో నేనైతే రీసెంట్గా సో యూట్యూబ్ నుంచి అయితే ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే కాంట్రాక్ట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇచ్చే అమౌంట్ కాదనమాట. సో డైరెక్ట్గా నేను చేసే వీడియోస్ మీరు చూడబట్టి, ఓకేనా? సో ఈరోజు నీ పేమెంట్ అందుకోనంటే దానికి కారణం మీరే అనమాట. సో మీరు ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్ చూడడం వల్లనే నాకైతే ఈ రోజైతే ఈ అమౌంట్ అయితే నేను అందుకున్నాను, ఓకేనా? ప్రతి ఒక్కరికి పేరు పేరున ఫస్ట్ నుంచి ఎవరైతే నా ఛానల్ ఫాలో అవుతూ, సో రీసెంట్గా కూడా మన ఛానల్ చాలామంది అయితే యాడ్ అయ్యారనమాట. యాడ్ అయ్యి నా ఛానల్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన అందరికీ పేరు పేరునైతే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను, ఓకేనా? సో ఈ వీడియోలో ఏంటంటే ఈ ఎక్స్పీరియన్స్ని మీతో పంచుకుందామని అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. దీంతోపాటు ఒక 3 పాయింట్స్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను, అది కూడా చెప్తాను. సో ఎవరు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని బోరు కొట్టకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే క్లారిటీ అయితే వస్తుందన్నమాట నేనేం చెప్తున్నాను, ఓకేనా అనేసి, ఓకేనా? ఇంకా మనం ఆలోచన చేయకుండా let's start the video. So వీడియోలో నేను నాకు అమౌంట్ ఎంత వచ్చింది, ఓకేనా, ఎంత కట్ అయింది, అసలు ఈ అంత అమౌంట్ ఎందుకు వచ్చింది, అలాగే అమౌంట్ నేను ఏం చేయబోతున్నాను, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన అమౌంట్ ఇంతేనా, సో అన్నీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా let's start the video. So friends, నేను రీసెంట్గా అయితే ఒక వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. ఈ వీడియో కన్నా ముందు వీడియో అనమాట. ఏమనంటే, సో నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను జాబ్స్ గురించి చేయట్లేదు ఫ్రెండ్స్, దయచేసి ఏమనుకోవద్దు అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి సో నేను స్టాప్ చేస్తున్నాను అని చెప్పి చెప్పాను అనమాట. సో అవి ఎందుకు చెప్పాను అంటే నేను చిన్న క్లారిటీ ఇస్తాను, ఆల్రెడీ ఇచ్చున్నాను. ఈరోజు ఎగ్జామ్తో పాటు మీకు ఇస్తాను అనమాట, మీకు క్లారిటీగా అర్థమవుతుంది, ఓకేనా? ఆ తర్వాత నేను లాస్ట్లో జాబ్ వీడియోస్తో పాటు వేరే వీడియోస్ చేస్తున్నా, లేకుంటే ఓన్లీ జాబ్ వీడియోస్ చేస్తున్నా, లేకుంటే జాబ్ వీడియోస్ పూర్తిగా ఆపేస్తున్నా అనేది మీకు క్లారిటీ అయితే వస్తుందన్నమాట. స్కిప్ చేసి చూడకండి, ఓకేనా? కొంచెం వెయిట్ చేయండి, సరేనా? అభ్యంతరం లేదు, నిదానంగా చూడండి, మీకైతే అర్థమవుతుంది అనమాట. ఇందులో ఏంటంటే సో జాబ్స్ గురించి నేను వీడియో చేసినప్పుడు సో జాబ్స్ కోసం మన ఫాలోవర్లు అందరూ జాబ్స్ కోసం చూసేవాళ్ళు కదా. కానీ ఈ మధ్యకాలం అంటే వ్యూస్ చూడటం మానేస్తారనమాట. అంటే వీడియో చూడటం మానేస్తారు, నాకు వ్యూస్ రావడం మానేస్తుంది అనమాట. సో అప్పుడు వ్యూస్ రానప్పుడు నేను చేయటం అనవసరమే కదా, ఓకేనా. నాకు టైం వేస్ట్, ఓకే, నాకు అన్నీ వేస్ట్ అనమాట. నాకు మెయిన్ టైం అనమాట. ప్రతి ఒక్కరికి ఏంటంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్, మీకు తెలిసిన విషయమే, ఓకేనా. సో కాబట్టి వ్యూస్ రానప్పుడు ఏంటంటే సో చేయటం ఎందుకు లేనేసి నేనైతే ఆపడం అయితే జరిగిందనమాట. ఇది ఫస్ట్ రీజను. అలాగే సో మెయిన్ ఇంకోటి ఏంటంటే ఎందుకు నా ఛానల్కి వ్యూస్ అనేవి రావట్లేదు అనిపిసి నేను ఆలోచించాను అనమాట. సో నేను లాస్ట్ చేసిన వీడియో కన్నా ముందు ఒక 3 to 4 days videos ఆపేస్తాను. మీరు చెక్ చేయని కావాలంటే వీడియోకి ఎంత గ్యాప్ వచ్చిందో చూసి నేను అలాగ ఆలోచించాను అనమాట. మన వ్యూస్కి మన ఛానల్కి ఎందుకు వ్యూస్ రావట్లేదు అంటే ఇప్పుడు జనాభా అందరికీ ఏంట్రా అంటే ఎంజాయ్మెంట్ మీద పడిపోవారు అనమాట. అంటే ఎంటర్టైన్మెంటు, ఓకేనా, కామెడీ, ఆ ఫ్యామిలీ కామెడీ, సినిమాలకి, షికార్లకి, వీటికే మనలందరూ అలవాటు పడిపోయినారు అనమాట. సో అందుకని ఏంట్రా అంటే మిగతా ఛానల్కి మాత్రమే వ్యూస్ వస్తున్నాయన్నమాట. మన ఛానల్కి అయితే వ్యూస్ అనేటివి రావడం లేదు. సిన్సియర్గా కొంతమంది చూస్తున్నారు, వాళ్ళు నేను తప్పట్లేదు అనమాట. కానీ కొంతమంది 100 మంది, 200 మంది, మహా అంటే 1000 మంది చూస్తే నాకు ఛానల్ గ్రో అవ్వదు, నాకు మనీ రాదు, నాకు దానికి యూజబుల్ కాదనమాట. కనీసం ఒక వీడియోకి మినిమం అంటే మినిమం ఒక 3000 వ్యూస్ అన్నా రావాల్సి ఉంటుందన్నమాట. వస్తేనే నాకు ఒక రోజుకి $1 లేకుంటే $1.50 వస్తుందన్నమాట. అంటే మన డబ్బులు చెప్పాలంటే 100 రూపాయల నుంచి 120 రూపాయలు, 130 రూపాయల దాకా అయితే వస్తుందన్నమాట, ఓకేనా. సో ఇవేం చెప్తున్నారంటే ఎగ్జామ్ చెప్తున్నానండి. నేను ఇప్పుడు చెప్పే ఛానల్ని ఎలాంటి బ్యాడ్ చేయడం కానీ, లేకుంటే వాళ్ళ ఛానల్ బాగా పోతున్నది, మన ఛానల్ బాగా పోవట్లేదు అని ఒప్పుకొని చెప్పడం అయితే కాదనమాట. ఎగ్జాంపుల్ అనమాట. నా ఛానల్కి ఒక ఛానల్కి కంపేర్ చేస్తున్నాను అనమాట, ఓకేనా. సో ఇందులో అయితే మీకు చాలా బాగా తెలిసే ఉంటుంది అనమాట, మీరు చూసే ఉంటారు. ఆయన బ్రదరు సురేష్ గురు అంటారు కదా, సో కామెడీ చేస్తుంటారు అనమాట. సో అతను వెంకటగిరి నియర్ బై ఏదో ఊరు కదా. సో అతను చేసేది కామెడీ అనమాట. అంటే జనాభాని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు, ఓకే, తప్పులేదు. సో మనమున్న ఇప్పుడు సిచ్యువేషన్లో కష్టపడి వస్తాం అనమాట. ఈవినింగ్ అతని ఛానల్ ఓపెన్ చేసి క్యాజువల్గా చూసారంటే కాసేపు నవ్వుకుంటారు, రిలాక్స్ అవుతారు అనమాట. దాని గురించి అతను చేస్తున్నాడు, ఓకే. అలాగే కడప శివ అని తెలుసు కదా, సో అతను కువైట్లో ఉంటాడు అనమాట. అలాగే ఆర్జేపీటీ వెంకీ అన్న, వీళ్ళిద్దరూ పక్క పక్క ఊర్లే. వీళ్ళిద్దరూ కువైట్లో అయితే అక్కడ జాబ్ చేస్తున్నారు, డ్రైవింగ్ జాబ్, సేమ్ నాలాగే అనమాట. సో అక్కడ జరిగే డైలీ వాళ్ళు దాన్ని షూట్ చేసి అయితే పోస్ట్ చేస్తుంటారు అనమాట. వాళ్ళకి లాంగ్ వీడియోస్ కావచ్చు, లేకుంటే షార్ట్ వీడియోస్ కావచ్చు, పెట్టిన కరెక్ట్ ఒక 10 మినిట్స్ కాదు, అప్పటికే 10,000 వ్యూస్ దాటేసి ఉంటారు అనమాట. 10,000 వీడియోస్ కానీ, ఆ వ్యూస్ కానీ, 15,000 వ్యూస్ కానీ, లేకుంటే 20K views కానీ దాటేసి ఉంటాయి. షార్ట్స్ అయితే అసలు లెక్కే లేదనమాట. సో ఇట్లాగైతే వస్తుంది అనమాట. అంటే జనాభా మెయిన్ ఏం కోరుకుంటున్నారు, సో వాళ్ళకి టైంపాస్ కావాలి, ఓకేనా, దాని అంటారు ఎంటర్టైన్మెంట్ కావాలి మెయిన్, ఓకేనా. మనకు సినిమా షికార్లకి పోతాం కదా, అది కూడా చాలకుండా సో యూట్యూబ్ నుంచి కూడా వాళ్ళు అవి కోరుకుంటున్నారు అనమాట. సో ట్రెండింగ్ చూస్తే, ట్రెండింగ్ అంటే యూట్యూబ్లో ఏం ట్రెండింగ్ చూస్తే అవే ఉన్నాయి మ్యాక్సిమం. షార్ట్ ఫిల్మ్స్ అని, లవ్ ఫిల్మ్స్ అని ఇవే ఉన్నాయన్నమాట, ఓకేనా. సో అందువల్ల అయితే నా ఛానల్కి అయితే వ్యూస్ అనేవి రావట్లేదు, అది నాకు అయిందనమాట. అందుకనేసి నేను సో ఇంకెందుకు చూడనప్పుడు మనకని దేనికి, ఓకేనా? ఏదైనా రేర్గా అయితే మనం చేసుకుందాం దీంట్లో అని చెప్పేసి నేను సెకండ్ ఛానల్ కూడా నేను క్రియేట్ చేస్తాను అనమాట. సో ఆ సెకండ్ ఛానల్ని క్రియేట్ చేసి ఆ ఛానల్ లింక్ ఇస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి నేను ఎవరికైతే చెప్పను. అసలు ఆ ఛానల్ పేరేంటి, ఎప్పుడు స్టార్ట్ చేస్తాను, దాని జరిగే కంటెంట్ ఏంటి అని కూడా నేను చెప్పను అనమాట. సో నాకు వర్క్ మొత్తం తెలుసు కాబట్టి నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఈరోజు సెకండ్ వీడియో పోస్ట్ చేస్తాను. దాని వెంటనే ఈ వీడియో అయితే నేను షూట్ చేస్తున్నాను అనమాట. చూద్దాం అది ఇది ఏది పోతుందో చూద్దాం అనమాట. నాకు తెలిసి ఆ వీడియో ఆ ఛానల్ తప్పకుండా అయితే గ్రో అవుతుంది అనమాట. ఎందుకంటే అది కూడా ఇలాగ ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాబట్టి తప్పకుండా అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి సో వీళ్ళు ఏం చెప్పారు అంటే ఎవరు వెంకయ్య కావచ్చు, శివ బ్రో కావచ్చు, లేకపోతే సురేష్ గురు బ్రో కావచ్చు, వీళ్ళు కాదు ఇంకా ఉన్నారు. ఆవిడ ఎవరు నంద్యాల, సారీ పేరు జ్యోతి నంద్యాల అనమాట. సో ఆవిడొచ్చి ఏంటంటే సో యూట్యూబ్ ఎడ్యుకేషన్ ఛానల్ అనమాట. అంటే నేను ఎలాగైతే చేస్తానో అప్కమింగ్ వీడియోస్లో ఇలా YouTube videos editing, shooting, so ఇలాంటి కంటెంట్ అనేది చేస్తాం కదా, సేమ్ కంటెంట్ ఆవిడగా చేస్తున్నారు అనమాట. ఆవిడగా చాలామంది చేస్తున్నారు, కానీ ఎవరి ఎక్స్ప్లెనేషన్ వాళ్ళదనమాట. ఎవరు బాగా చెప్తే, ఎవరు అర్థమయ్యేలా చెప్తే వాళ్ళకి అయితే ఫాలో అవుతారనమాట. ఫ్రెండ్స్ హెల్త్ అనేది సరిలేదు కాబట్టి వాయిస్ సరిలేకపోయినా వీడియోస్లో డిస్టర్బెన్స్గా ఉన్నా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అందుకే నేను వీడియోస్ కూడా ఎప్పుడు చేయాల్సిన వీడియో ఇది ఈ రోజే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రోజు రేపటి నుంచి అయితే కంటిన్యూ వీడియోస్ వస్తాయి మన ఛానల్లో, ఓకేనా? సో అలా చేస్తున్నాం అనమాట. ఆడికి కూడా వ్యూస్ బాగానే ఉన్నాయి, ఓకేనా? నాకు వెనక ఛానల్ స్టార్ట్ చేస్తున్నాయి, ఓకేనా? ఆడికి ఇప్పుడు దగ్గర దగ్గర 27,000 ఫాలోవర్స్ అయితే ఉన్నారనమాట. నేను స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 3 ఇయర్స్గా వస్తూ ఉంది. నాకు మినిమం 10,000 సబ్స్క్రైబర్స్ లేరనమాట. ఎట్టెత్తుకున్నా నాకు మనసు బాధ కలిగించే పనులు చేస్తున్నారు అనమాట మన సబ్స్క్రైబర్లు, ఓకేనా? అంటే వాళ్ళు కావాలని చేస్తారని కాదు, వాళ్ళకి అవసరం లేదు, అందరికీ అవసరం లేదు జాబు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఒక ఫ్యామిలీ అనుకుందాం. ఒక ఫ్యామిలీలో 5 మెంబర్స్ అనుకుందాం. మమ్మీ, డాడీ, బ్రదర్స్, సిస్టర్స్ మొత్తం ముగ్గురు, వాళ్ళకి ఇద్దరు, అమ్మ నాన్న, 5 మంది అనుకోండి. ఆ 5 మందిలో ఒక ఇంట్లో 5 మంది ఉంటే 5 మందిలో ఎవరికైతే జాబ్స్ అవసరం ఉంటుందో వాళ్ళు మాత్రమే నా ఛానల్ చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 5 మంది అనుకోండి, 5 మందిలో లాస్ట్ వాడు లేకపోతే ఫస్ట్ వాడు చూస్తారు అనుకోండి, మిగతా వాళ్ళకి ఏం కావాలి? ఈ కామెడీలు, సీరియల్స్, ఓకేనా, ఇవే కావాలన్నమాట. ట్రోల్స్ అని, ఇంకోటి ఫన్నీ వీడియోస్ చేస్తారు కదా అని ఇవి కావాలన్నమాట. సో అందుకనేసి నేను ఆ కేటగిరీకి వెళ్ళిపోతాం పూర్తిగా, ఈ ఛానల్ క్యాన్సిల్ చేయాలనుకుంటున్నాను. కానీ ఈ ఛానల్ ఇంతవరకు తీసుకురావడం కోసం నేను పడ్డ కష్టం అనేది నాకు తెలుసు అనమాట అది, ఓకేనా? ఎప్పుడైతే నేను ఫస్ట్గా నేను హెవెల్స్ డైకింగ్ గురించి అయితే వీడియో చేశాను కార్లో కూర్చొని, సో అప్పటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు అనమాట నా వీడియోస్, అలాగే నా ఛానల్ నేను ఎంత కష్టపడి చేస్తున్నాను అనమాట, ఓకేనా? కాకపోతే ఈ ఛానల్ని నేను వదిలిపోలేను, నేను వదిలి క్యాన్సిల్ చేసుకోలేను, ఈ ఛానల్ అలాగే ఉండిపోతుంది అనమాట. సో ఇలాగే ఉంచేసి సో ఇప్పుడు నేను అనుకున్న ప్లాన్ ఏంటంటే, సో వీడియోస్తో అంటే ఈ ఎక్స్టర్నల్ కంటెంట్తో పాటు ఈ జాబ్స్ కూడా కంటిన్యూ చేద్దాం. ఎందుకంటే కొంతమంది ఉన్నారు కదా నా ఫాలోవర్స్, వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎవరైనా కొత్త క్రియేటర్స్ వచ్చారనుకో వాళ్ళకి ఈ education and YouTube education videos పనికొస్తాయని చెప్పేసి అయితే ఒక డెసిషన్ తీసుకున్నాను అనమాట. సో రీసెంట్గా ఏంటంటే మన ఫాలోవర్స్ కొన్ని కామెంట్ చేశారు నాకు, అది చూడంగా నాకు చాలా చాలా బాగా చేసింది అనమాట. చూడొచ్చు, ఫస్ట్ అన్న షార్ట్స్ చెయ్యన్న వీడియో గ్రోత్ అవుతుంది, లాస్ట్ టైం ట్రై చేయన్న, అంటే నువ్వు ఆపేస్తున్నా కదా జాబ్ సంబంధించి, సో షార్ట్ చేసి కొంచెం సబ్స్క్రైబర్ పెడతారు, గ్రో అవుతుంది ఛానల్ అని చెప్పారనమాట. షార్ట్ చేసి గ్రో అవుతుంది, ఆ విషయం నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే జాబ్ సంబంధించి ఏంటంటే షార్ట్స్ వీడియో చెప్పలేము అనమాట మనం, ఓకేనా. ఇంతకుముందు 1 minute, ఇప్పుడు 3 minutes వరకు చేయొచ్చు అనమాట, నో ప్రాబ్లం. కాకపోతే 3 minutesలో మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము అనమాట, చాలామందికి అర్థం కాదు. బయట నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, పరిస్థితులు ఏంటో చెప్పలేము అనమాట, ఓకేనా. అందుకని నేను షార్ట్స్ వీడియోస్ తక్కువ చేస్తాను అనమాట. నెక్స్ట్ కామెంట్ చూస్తాం, ఏమైనా జాబ్స్ ఉంటే షార్ట్ చేయండి అన్న, ఇది కూడా అలాగే చెప్పారనమాట. ఇంకో అతను ఏమంటే IT jobs Hyderabad jobs please please అని అడుగుతున్నారు అనమాట. సో హైదరాబాద్ నుంచి కూడా మన ఛానల్ని చూస్తున్నారు, ఓకేనా. ఐఓలో జాబ్ కావాలంటే ఇతను అక్కడ కాబట్టి అక్కడి నుంచి కూడా జాబ్స్ వీడియోస్ ఉంటే చేయండి అన్నట్టు చెప్తున్నారు అనమాట. అలాగే ఇంకొక ఉంది, ఆ కామెంట్ ఇంకా నేను పిక్ చేయలేదు, మళ్ళీ నేను 18లో చేస్తాను అనమాట. ఒక బ్రదర్ ఏమన్నాడంటే, అన్న ఏమన్నా వీడియో చేయట్లేదు, సో ఏదో ఒక వీడియో చేయండి, మిమ్మల్ని చూసి ఒక 4 to 5 days అవుతుంది అనేసి అన్నారు అనమాట. సో ఆ కామెంట్ నాకు ఫ్రెండ్స్ ఇచ్చింది చెప్తున్నాను, కన్నీళ్ళు అయితే కారిపోయారు అనమాట, అట్లనే వచ్చేసినాయి ఆడ ఆల్మోస్ట్ ఆల్, ఓకేనా. సో నేను ఆ ప్రేమకు లొంగి నేను ఇన్ని రోజుల పాటు నేను వీడియోస్ చేస్తున్నాను అనమాట. జాబ్ గురించి చేశాను, అలాగే హాస్టల్ గురించి చేశాను అనమాట. ఇంకొంతమంది పర్సనల్గా నాకు ఫోన్ చేసి అంటే ఇన్స్టాలో కనెక్ట్ అయ్యారనమాట. ఆ తర్వాత నాకు ఇలా కావాలి, మాకు ఇలా ఫ్యామిలీకి సంబంధించి ఇండివిజువల్ హోమ్స్ కావాలి, రూమ్ కావాలి అంటే నేను ఎంతమందికి నేను సహాయం చేస్తానది నాకు తెలుసు. ఎవరైతే పొందారో వాళ్ళు తెలుసు అనమాట. నేను ఏ రోజు ఎవరికి చెప్పుకోలేదు, ఇప్పుడు కూడా నేను వీడియోలో కూడా నేను చెప్పలేదన్నమాట. సో మీకు హెల్ప్ కావాలంటే నాకు ఇన్స్టాలో కనెక్ట్ అవ్వండి, I mean message చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను, హెల్ప్ చేస్తాను చెప్పాను. కానీ ఏ రోజు నేను పలా పలా చేశాను అనేది మాత్రం <coughs> నేను చెప్పలేదన్నమాట, ఓకేనా. సరే ఇవన్నీ వదిలేసేయండి, ఓకేనా. ఫైనల్గా అయితే మీకు 2 నిమిషాలు అయితే పోస్ట్ చేస్తాను, చెప్తాను, ఓకేనా. ఆ తర్వాత అయితే వీడియోని ఎండ్ చేస్తాను అనమాట. అమౌంట్ అయితే వచ్చింది, అలాగే అమౌంట్ నేను ఏం చేయబోతున్నాను అనేది మీకు చెప్పేసి వీడియో క్లోజ్ చేస్తాను అనమాట. లెంత్ అయితే పెరిగిపోతుంది అనమాట. ఇందులో ఫస్ట్ కామెంట్ వచ్చి, సో I mean first విషయం వచ్చి, రీసెంట్గా నాకు $100 పూర్తయిన తర్వాత నాకు ఆల్రెడీ మేమేం చేయాలంటే ఎప్పుడైతే 4000 hours 1000 followers reach అయిన తర్వాత ఎప్పుడైతే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతామో ఆ తర్వాత మనం కొన్ని చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే మన address verification, ID verification, two step verification అని, అట్లాగే మన బ్యాంకు డీటెయిల్స్, అలాగే మన IFSC code, అలాగే స్విఫ్ట్ కోడ్ ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఇవన్నీ మనం ఇచ్చుకొని మనం మానిటైజేషన్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. సో అప్పట్లో నాకు కొంచెం కొత్త కాబట్టి నేను భయపడి ఏం చేశాను అంటే ఒక అక్క ఉందనమాట. నేను పేర్లు చెప్పను, ఓకేనా? మీకు అందరూ తెలిసే ఉంటుంది అనమాట. ఆ అక్క అని తప్పేం చెప్పలేదు, ఎందుకంటే ఆ వృత్తి అనమాట అది. ఆమె ఎంత కొంత చదువుకునింది. సో దానికి ఆమె యూట్యూబ్ ఛానల్ చేస్తా ఉంది, హెల్ప్ చేస్తూ ఉంది. దాంట్లో ఎంతో కొంత మనీ అడిగి తీసుకోవడంలో తప్పలేదనమాట. ఏమంటే ఇలాగ ఎందుక నాకు మోటార్ చేసేవానంటే 1800 రూపాయలు అడిగిందనమాట. అక్షరాల 1800 రూపీస్ మీరు నాకు సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ ఛానల్ ఐడి అలాగే పాస్వర్డ్, అంటే మన మెయిల్ ఐడి పాస్వర్డ్ పెడితే నేను చెక్ చేసి మొత్తం చేస్తాను అని చెప్పింది అనమాట. అప్పటికి నా ఛానల్ స్టార్ట్ చేసే దగ్గర దగ్గర 1.6 ఇయర్స్ అయితే సంథింగ్ అనమాట. అంటే 1.5 ఇయర్ కన్నా తక్కువ అనమాట. ఓకేనా? అప్పటిదాకా అయిపోయింది అనమాట. అప్పటిదాకా నాకు ఒక రూపాయి రాలేదు. నాకు అసలు ఏం పేమెంట్ రాక నేను ఆమెకి ఇచ్చేసి ఎలాగనేసి నేను ఆలోచించాను అనమాట. సరే ఓకే, ఈ మోడల్ సరిపడే సరే మనం పేమెంట్ ఇచ్చి చేపించుకున్నాం, బాగానే ఉంది. రేపు ఒకవేళ ఫర్దర్గా ఇంకేమైనా ప్రాబ్లం వస్తుంది, అప్పుడు మళ్ళీ డబ్బులు ఇచ్చి మళ్ళీ చేయించుకోవాలన్నా ఇలా ఇచ్చుకుంటూ పోతామంటే నాకు ఎప్పుడు అమౌంట్ వచ్చేది, అసలు ఎంత వస్తుందో కూడా మనకు తెలియదు, మనకు వ్యూస్ ఎంత మాత్రం, ఓకేనా అని చెప్పేసి మనం నా క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ నేను ఫెయిల్ అనుకోండి, ఇంటర్మీడియట్ చేశాం కదా. సో మనకి ఏం తక్కువ, మనకు నాలెడ్జ్ లేదా, ఎందుకు ఓపిక చేసుకుందాం, ఎందుకు టెన్షన్ పడని చెప్పేసి ఓపికగా నేను ఒక ఫోన్లో చూస్తాను, ఇంకో ఫోన్లో అయితే నేను మానిటేషన్ నేనే చేసుకున్నాను. అన్నీ షిఫ్ట్ కోడ్తో పాటు మొత్తం క్లియర్ అయిపోయి కూడా మన టిక్ కూడా పడిపోయింది అనమాట. కానీ లోపల ఏంటంటే ఒకనొక డౌట్ అనమాట, అంటే ఏమవుతుందేమో, సో ఎక్కడ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ అమౌంట్ అయిపోతుందేమో, ఇన్ని రోజులు పడ్డ కష్టం పోతుందేమో, రాదేమో అనేసి ఒక టెన్షన్, భయం అనమాట. అందరికి తెలిసిన విషయం అది. సరే చూద్దాం చెప్పేసి $100 అయ్యేంత వరకు నేను వెయిట్ చేస్తాను అనమాట. ఎంత వెయిట్ చేశానంటే అంత వెయిట్ చేస్తాను అనమాట. మీరు ఆలోచించండి, అబౌట్కి వెళ్ళండి, మన ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాను చూడండి, అలాగే ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తాను చూడండి. ఇన్ని సంవత్సరాలు గాను ఈ పేమెంట్ ఒకటే వచ్చిందన్నమాట నాకు. సో మనకు ఒక 2-3 మంత్స్కి ఒక పేమెంట్ ఇచ్చినా కానీ మనకు ప్రాబ్లం లేదు. కానీ మరీ 2.5 ఇయర్కి ఒక పేమెంట్ అంటే అది ఎంతవరకు <coughs> మనకు ఓపికగా ఉంటాం అనేది మీరు చూడండి, ఓకేనా. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, సో రీసెంట్గా అంటే ఈ పేమెంట్ మొత్తం అయిపోయింది, నాకు మెయిల్ కూడా చేసింది, అంటే మెసేజ్ కూడా వచ్చిందనమాట. సో అంటే ఈ విధంగా పలానా డేట్ నుంచి అంటే అక్టోబర్ 21 to 27 మధ్యలో అయితే మీకు అమౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి నాకు యూట్యూబ్ మనకు ఎర్న్ ఆప్షన్ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఎవరైతే యూట్యూబ్ చేస్తుంటారో అయితే ఐడియా ఉంటుంది అనమాట, ఓకేనా. అయిందా. ఆ తర్వాత వచ్చి ఏంటంటే, సో ఆవిడ ఇప్పుడు నేను అప్పుడు అక్కనే నేను అప్రోచ్ అయ్యాను కదా, ఇప్పుడు కొత్తగా వేరే వాళ్ళు అనమాట, కొంచెం దగ్గరున్న వాళ్ళు. సో వాళ్ళకి నేను ఇన్స్టా ఐడి తీసుకొని అయితే చెప్పాను అనమాట. సో నేను చెప్పిన ప్రాబ్లం ఒకటైతే వాళ్ళు రిప్లై ఇచ్చింది ఒకటనమాట. ఆ రిప్లై ఇచ్చిన ఇన్స్టాలో ఆ మెసేజ్ కూడా ఇంకా అట్టే ఉందన్నమాట, దానికి నేను చూపించవచ్చు. కానీ వాళ్ళు ఎందుకు కించపరచడం, ఓకేనా, వాళ్ళు ఎందుకు ఇక్కడ హైలైట్ చేయడం అని చెప్పేసి ఏం చెప్పారంటే, నేను ఇలాగ అయిందండి, మీ ఛానల్ నేను చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు, బాగా చేస్తున్న videos, okay good luck, carry చేయండి చెప్పి నో ప్రాబ్లం అని చెప్పి అన్నట్టుగా చెప్పి, సో నాది ఇలా పేమెంట్ దగ్గరలో ఉంది, సో మీరు ఫస్ట్ పేమెంట్ ఇచ్చినప్పుడు ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తారా, నేను ఇన్ని చేశాను, మీరు చేసిన సలహా అని అడిగాను నేను. ఓకే, ఏదైనా సలహా ఉంటే ఇవ్వండి, ఏదైనా రిప్లై ఇవ్వండి మేడం అని చెప్పేసి నేను రిక్వెస్ట్గా ఏమంటారు హానబుల్గా అడిగితే ఆవిడేం చెప్పింది తెలుసా, నేను అడిగిన క్వశ్చన్ పక్కన పెట్టేసి ఆవిడ పెద్ద మెసేజ్ పెట్టింది అనమాట. ఏం పెట్టింది, సో ఇదంతా పేమెంట్ కంటెంట్ సంబంధించింది, సో మీరు అమౌంట్ వేసారంటే ఐడి పాస్వర్డ్ పెట్టారంటే నేను చెక్ చేసి చెప్తాను అని చెప్పేసి క్లియర్గా చెప్పింది అనమాట. ఇంతకుముందు అక్క ఏంటంటే ఇలాగ మాటలు చెప్పింది అనమాట. ఈడొచ్చి మనకు ఇట్లా మెసేజ్ చెప్పింది అనమాట. రమ్మ ఆడికి నాకు అయిపోయింది పని. పేమెంట్ దగ్గరికి వచ్చి అది చేతికి వస్తున్నారు అనేసి నేను ఆప్షన్ నేనంటే ఆవిడ మళ్ళీ మళ్ళీ పేమెంట్ అడిగింది అనమాట. సో బయట జనాభా ఇలా ఉన్నారనమాట. వాళ్ళు యూట్యూబర్స్ కావచ్చు, సోఫ్ట్వేర్లు కావచ్చు, మేనేజర్లు కావచ్చు, హెచ్ఆర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్కడ దొరికితే అక్కడ లాగేస్తున్నారు డబ్బులు. ఎక్కడ దొరికితే అవకాశం ఉంటే అక్కడ దూరేస్తున్నారు. ఓకే, నేను ఏ రోజైనా సరే మిమ్మల్ని మనీ అనేది అడిగానా? చూడండి బాగా సరేనా, ఈ వీడియో ఇక్కడ చూసినంటే మీకు అర్థమవుతుంది అనమాట. ఏ రోజైనా కానీ మీరు నాకు ఇంత అంత అమౌంట్ నాకు సెండ్ చేయండి, నేను మీకు జాబ్ ఇప్పిస్తాను, ఫేక్ మాల్ చెప్పడం అని చెప్పని చేశానా? ఏమీ లేదు, ఎప్పుడు ఇవన్నీ అడగలేదనమాట. కానీ ఒకసారి మాత్రం ఒక హ్యాండ్ క్యాప్ ఆమెకి అయితే హెల్ప్ చేద్దామని చెప్పేసి అడిగాను అనమాట. దానికి గురించి రెస్పాండ్ అవ్వలేదు. నేను దాన్ని కూడా వెళ్ళేసాను అనమాట. మిమ్మల్ని అడగలేదు. ఇంకా రీసెంట్గా ఏంటంటే కాంట్రాక్ట్ వాళ్ళతో కానీ టైప్ అయితే మీకు జాబ్ వస్తే ఆ తర్వాత మీరు ఏదైనా నాకు మీకు తోచింది అమౌంట్ ఇవ్వండి, సో నాకు ఛానల్ కొంచెం హెల్ప్గా ఉంటుంది అన్నట్టుగా నేను అడిగాను అనమాట. అది కూడా డిమాండ్ చేయలేదు అనమాట. మీకు జాబ్ వచ్చిన తర్వాతనే ఐడి కార్డ్ వచ్చేసి శాలరీ వచ్చిన తర్వాతనే మీకు ఇవ్వండి అనేసి అడిగాను అనమాట. ఓకేనా, ఇంతైతే ఉందన్నమాట, ఎంతో ఉందన్నమాట చెప్తే. ఓకేనా, సో ఇవన్నీ మీకు ఎప్పుడు చెప్పాల్సింది, కాకపోతే ఏదో రోజు చెప్దాంలే చెప్దాంలే అనేసి నేను ఇప్పుడు దాకైతే వెయిట్ చేశాను అనమాట. సో లెంత్ అయితే పెరిగిపోతూ ఉందన్నమాట. ఇంకైతే నేను వీడియో అయితే ఎండ్ చేస్తాను. ఓకేనా, కాబట్టి ఇంకా మన ఛానల్లో రాబోయే వీడియోస్ ఏంటంటే సో జాబ్ వీడియోస్ కూడా నేను తీసుకొస్తాను, ఒక పక్కగా కంటిన్యూ వీడియో తీసుకొస్తాను అనమాట. ఎవరైతే యూట్యూబ్స్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఓకేనా, వాళ్ళకైతే ఉపయోగపడే వీడియోస్ కూడా నేనైతే చేసుకొస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్లీ ఏంటంటే సో నాకు వచ్చిన అమౌంట్ ఎంతరా అంటే యూట్యూబ్ నుంచి నాకు ఫస్ట్ పేమెంట్. సో చాలామంది చెప్పరు అనమాట. ఓకేనా, ఇంత వస్తుంది అంత వస్తుంది చెప్పేస్తే ఏమైనా అయిపోతుందామని దిష్టి పోతుందని అంటారనమాట. అది ఎంత వేస్ట్ వేస్ట్ మాట అనమాట. నేను చెప్పకపోయినా కానీ నా ఛానల్ గూగుల్లో కూడా చూసారంటే నేను ఒక ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఏం కంటెంట్ చేస్తున్నాను, ఇప్పుడు దాకా ఎన్ని డాలర్స్ వచ్చినాయి, ఎంత పేమెంట్ తీసుకున్నాను, మొత్తం గూగుల్ చెప్పేస్తుంది అనమాట. ఓకేనా, కాబట్టి నాకు వచ్చిన అమౌంట్ వచ్చి $101.75 అన్నమాట. ఇక్కడ పిక్ చేస్తాను చూడండి, $75 వస్తే నాకైతే వచ్చిందనమాట. అంటే మన డబ్బులతో చూస్తే 8,860 చిల్లర ఎంతో సంథింగ్ ఏదో వచ్చిందనమాట. ఓకేనా, అంత బాగానే ఉంది. దాంట్లో కొంత ట్యాక్స్ అనేది కట్ అవుతుందన్నమాట. సో ఎంత ట్యాక్స్ కట్ అయిందంటే సో 8,600 సంథింగ్లో 500 రూపీస్ అయితే ట్యాక్స్ అయితే పోయింది.
ఓకేనా? నేను ఆల్రెడీ యూఎస్ ట్యాక్స్ ఫామ్ కూడా ఫిల్ చేసి అయితే సబ్మిట్ చేశాను. చేసినా కానీ ఇంతే పోతుందా లేకుంటే దాంట్లో ఏమైనా రాంగ్ వచ్చి ఇంత పోతుందా అనేది నాకైతే తెలియదు అనమాట. సో నెక్స్ట్ పేమెంట్కి ముందైతే నేను ఒకసారి ఆ డీటెయిల్స్ని వెరిఫికేషన్ చేసుకొని యూఎస్ ట్యాక్స్ ఫామ్ మళ్ళీ రీసబ్మిట్ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఓకేనా? సో ఈ అమౌంట్ నేనేం చేస్తున్నాను అంటే, సో ఈ అమౌంట్ పడ్డప్పుడు ఏంటంటే నేను కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాను అనమాట. కాబట్టి నేను కొంత అయితే నా పర్సనల్గా వాడుకున్నాను. సో ఈ అమౌంట్తో నేనేం చేస్తున్నానంటే, సో ల్యాప్టాప్ అనేది కొంటున్నాను అనమాట. సో నెక్స్ట్ మంత్ 5th 10th మధ్యలో అయితే నేను ల్యాప్టాప్ అయితే కొనుక్కున్నాను. అంటే ఈ 8000కి మనకి ల్యాప్టాప్ వచ్చేదనమాట. సో మీరు అలా అనుకోబాకండి. అదే ల్యాప్టాప్కి షోరూమ్కి వెళ్ళడం జరిగింది. చూసాము, ఒక 2 ల్యాప్టాప్ చూసాము అనమాట. బేరం చేసాము, అంతా అయ్యిందనమాట. ఒకటేమో 60,000 చిల్లర, ఒకటేమో 50,000 చిల్లర ఉంది. కాకపోతే మనం తగ్గట్టు తీసుకుని వద్దని చెప్పి అయితే నేను వచ్చేసాను. ఓకేనా? నేను ఈఎంఐ రూపంలో తీసుకున్నాను అనమాట. ఓకేనా? సో ఇది అంటే గుర్తుగా ఫస్ట్ పేమెంట్ గుర్తుగా అయితే నేను ఈ వస్తువు కొంటున్నాను అనమాట. ఇంకా లైఫ్ లాంగ్ నాకు ఉంటుందన్నమాట. ఇది మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకు ల్యాప్టాప్ అంటే మీరు అనొచ్చు, అన్న మీకు వచ్చి 2 వీక్స్కి ఒక పేమెంట్ వస్తుంది కదా, ఎందుకు ల్యాప్టాప్ అని అంటే, సో ల్యాప్టాప్ ఉండడం అంటే మనకు తమ్నైల్ కానీ ఈ వీడియో ఎడిటింగ్ కానీ తొందరగా పని అయితే అవుతుంది అనమాట. ఇంకా ఫర్దర్గా నేను వేరే వేరే కూడా చేద్దామని అయితే నేను తెప్పించుకుంటున్నాను. ఈ అప్లైట్ మార్కెటింగ్ అని అవన్నీ చాలామంది వినే ఉంటారు అనమాట. అది ఎక్స్టర్నల్ ఇన్కమ్ సోర్సెస్ అనమాట. సో నాకు ఈవినింగ్ ఇప్పుడు చేసే డ్యూటీ ఏంటంటే 5:30 అంతా ఫ్రీ అయిపోతుంది. నేను ఒక 5:40 6 అంతా ఇంటికి వచ్చేస్తాను అనమాట. ఆ నుంచి ఒక 2 అవర్స్ చేసినా కానీ ఫర్దర్గా నాకు ఒక 4000 ఎంత వచ్చినా కానీ నాకు దేవుని దగ్గర పనికి వస్తుంది అనమాట. సో అందుకు అయితే నేను ల్యాప్టాప్ తెప్పించుకుంటున్నాను. ఇది అనమాట. సో ల్యాప్టాప్ వచ్చిన తర్వాత ల్యాప్టాప్ మీకు చూపిస్తాను. దాని ముందే పెట్టుకుని అయితే మీకు వీడియోస్ కూడా చేసి అయితే పెడతాను అనమాట. ఓకేనా? I hope ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, నేను జాబ్ సంబంధించి కాదు, ఓకే, ఇది పేమెంట్ ఇష్యూకి సంబంధించిన విషయం అనమాట. కాకపోతే ఇప్పుడు దాకా ఓపిక ఇక్కడ దాకా చూసిన వాళ్ళందరికైతే ధన్యవాదాలు. మరొకసారి ప్రతి ఒక్కరికైతే పేరు పేరునైతే thanks చెప్పుకుంటున్నాను. సో ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేశారంటే మీకు నేను మంచి కంటెంట్ తీసుకొస్తాను అనమాట. డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకైతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మనం రేపు నుంచి అయితే నేను మీకు జాబ్ వీడియోస్ అలాగే యూట్యూబ్ ఎడ్యుకేషన్ వీడియోస్ రెండు తీసుకొస్తాను అనమాట. ఎవరికి ఏది కావాలో చూడండి. సో జాబ్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఆ వీడియో అయితే చూడొచ్చు, తప్పలేదు. ఎందుకంటే మీకంటూ ఒక ఐడియా ఉంటుందన్నమాట. ఫర్దర్గా మీ ఫ్యూచర్లో మీరు ఛానల్ ఓపెన్ చేసుకున్నా కానీ మీకైతే ఆ ఛానల్స్ ఉపయోగపడతాయి అనమాట. ఓకేనా? ఇంకొద్దు ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ నమస్తే, జై హింద్, టేక్ కేర్.